సినిమాలో ఎలా ఉంటది, బయట మీటింగ్ లో మాట్లాడితే అన్నయ్య వాయిస్ ఎలా ఉంటది. సినిమాలో ఒక మేనరిజం ఉంటది ఆయనకి. అత్తారింటికి దారే సినిమా చూసారా మీరందరూ? ఇది గిద్దలూరికి దారేది, ఓకేనా? గిద్దలూరులో ఈవిడ మా అత్త, నేనేమో Pawan Kalyan గారు. ఏదో నవ్వించే ప్రయత్నం, Pawan Kalyan గారిని అవమానపరచడం కాదు, మీకు నవ్వించే ప్యారడీ, ప్యారడీ అంటారు దీన్ని. ఓకే, సో ఒరిజినల్ ఎలా మీ అందరికీ తెలుసు, అదే చెప్తే ఏముంది ఉపయోగం, మీరు నవ్వుకోవటానికి కదా చెప్పాలి. సో ఇది మా అత్త, నేను పవన్ కళ్యాణ్. అత్త షేప్ దానికి లేదు, పవన్ కళ్యాణ్ గారి ఏజ్ గ్లామర్ మనకి లేదు. ఇక్కడ వయసు కంటే వాయిస్ ఇంపార్టెంట్. ఓకే,
అత్త నువ్వు రాగానే వీళ్ళందరూ ఎందుకు అరుస్తారో తెలియట్లేదు అత్త. అత్త ఇంత గొంతు తెచ్చుకొని అరుస్తున్నా ఎందుకు చప్పట్లు కొట్టట్లేదు, అర్థం కావట్లేదు అత్త, అర్థం కావట్లేదు. ఆ అత్త ఒక విషయం నేను సూటిగా చెప్తున్నాను అత్త, వీళ్ళందరూ అమాయకులు. ఇప్పుడు దాకా అక్కడ కూర్చొని డ్యాన్స్ చేశాడే ఆడు ఇంకా అమాయకుడు. అత్త మొహానికి వేసిందంతా మేకప్ అని ఆడికి తెలియదు అత్త. అది తుడిచేస్తే నాకంటే చండాలంగా ఉంటానన్న విషయం వాడికి తెలియదు. అత్త ఒక విషయం నేను సూటిగా చెప్తున్నాను, నీ కోసం వీరభద్ర తీసుకొచ్చిన plate puri single tea banner వెనకాల దాచాం, వీలైతే వెళ్ళి తిను, లేకపోతే అయిన తర్వాత రా. ఇలా మధ్యలో లంపసి ముడేసుకొని మధ్యలోకి రావద్దు అత్త, ఆ మధ్యలోకి రావద్దు. కంటికి కనిపించే యాంగిల్తో బయటికి కనిపించని యుద్ధం చేస్తున్నారు తమ్ముళ్ళు, యుద్ధం చేస్తున్నారు. ఆ ఆ గట్టిగా చప్పట్లు కూడా.
అది సో ఇది Pawan Kalyan గారు మామూలుగా మీరు వెళ్ళి కూర్చోవచ్చు, అయిపోయింది డైలాగ్. ఎందుకు వచ్చి ముందు ముడ్డు సరి చేసుకోండి, పిచ్చుకలు గూడు కట్టేటట్టు. సరే, ఇప్పుడు పవన్ గారు ఈ ఈ రోజు మన శివరాత్రి శుభాకాంక్షలు మన డిప్యూటీ సీఎం గా ఆయన చెప్తే ఎలా ఉంటది, చాలా సీరియస్ గా.
అసలు చీకటి, ఇల్లేమో దూరం, దారంతా గతుకులు, చేతిలో దీపం లేదు, కానీ గుండెలో ధైర్యం ఉంది, ధైర్యం ఉంది. నేను ఎప్పుడు ఒకటే చెప్తాను, మనం సంకల్పం మనదైతే దేవుడు ఖచ్చితంగా చెయ్యందిస్తాడు. మీ అందరూ మంచి ఉద్దేశంతో ముందుకెళ్ళండి, ఆ శివయ్య ఆశీస్సులు మీ అందరికీ ఉంటాయి. నేను ఒక్కటే చెప్తున్నాను, మహిళలు ఇంటికి వెళ్ళేటప్పుడు కుర్రోళ్ళు జాగ్రత్త. మీ ఇంటి దగ్గర మీకోసం ఎదురు చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని వెళ్లాల్సిందే కోరుకుంటూ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మా అశోక్ రెడ్డి గారు, ఆయన ఆయన పైకి చాలా సాఫ్ట్గా అనిపిస్తారు, కానీ ఇంత పెద్ద కార్యక్రమాన్ని నడపడానికి ఆయన కంటి చూపుతో ఇంత ఇంత జరిగింది. నిజంగా ఆయన అభిమానం, నిజంగా ఒకసారి గట్టిగా చప్పట్లు. చాలా అదృష్టం గిద్దలూరు ప్రజలు.